ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులందరికీ నమస్కారం. ఈరోజు మనం భాగవతంలోని సంధానం, భాగవత విశ్లేషణానుసంధానం చేసుకుంటున్నాం. అందరి మానవుల హితము పలికేది శ్రీమద్ భాగవతం. అనాది కాలంలో వస్తున్న ఈ భాగవత జ్ఞానం మరపలనే నేటి సంఘంలో అశాంతి, దుర్భిక్ష, అనారోగ్యం, అల్పాయుష్ ప్రబలినాయి. కావున వెంటనే దీని అధ్యయనము పాఠశాలనే మొదలుపెట్టాలని శ్రీ ప్రహ్లాదుడి ఆజ్ఞ. కౌమార్య ఆచరేత్ ప్రాజ్ఞో ధర్మాన్ భాగవతాన్ ఇహ దుర్లభం మానుషం జన్మ తత్ అపి అధ్రువం అర్ధం. ఏడు స్కందంలో ఆరో అధ్యాయంలో ఒకటో శ్లోకం. పారిశ్రామిక అభివృద్ధిని ఇండస్ట్రియల్ రెవల్యూషన్ ధ్యేయంగా పెట్టుకుని కలుషిత వాతావరణం సృష్టిస్తున్న ఈ గర్వాన్వితుల మానవాళికి నిజమేమిటో తెలియజేయాలని తపంతో వారికి అర్థమయ్యే విధంగా భాషలో శ్రీమద్ భాగవతం అనుసంధానం చేసుకోవడం అవుతుంది. శ్రీమద్ భాగవతం మాణిక్యమే వజ్రమే ఏలైన పోతన గారి భాషలో అపశబ్దంబులు గూడియన్ హరి చరిత్రాలాపములు సర్వపాప పరిత్యాగము చేయు గావున హరిభావించు బాలు బాలుసును జపములు చేసు వీనులను వినుచు నశ్రాంతము కీర్తింపుచును తపస్సులు సాధులు ధన్యులు అవుదురు కదా తత్వజ్ఞ చింతింపుమా. పోతన భాగవతం ఒకటో స్కందంలో యాభై ఏడో శ్లో యాభై ఏడో పద్యం. దీన్ని వ్యాసుల వారి భాషలో తత్వాక్ విసర్గ జనత అఘ విప్లవ యస్మిన్ ప్రతి శ్లోకం అబద్ధవతి అపి నామాని అనంతస్య యస్య అంకితాం యస్ శృణన్ శృణ్వంతి గాయంతి గృహ్ణంతి సాధవః. ఒకటో స్కందం ఐదో అధ్యాయం పదకొండవ శ్లోకం. శ్రీమద్భాగవత అవగాహన బ్రహ్మరుద్రాదులకి పూర్తిగా తెలియంది భాగవత రహస్యాలు. మనః స్వయం భగవాన్ భవస్యే అన్యః తపోజ్ఞాన విశుద్ధ సత్వాః అదృష్టపారాః అపి యన్మహిమః స్తువంతి అధోత్వ అధోత్వ ఆత్మసం గృ గృణీమః. నాలుగో స్కందం ముప్పై శ్లోకం, నలభై ఒకటో ముప్పై స్కందం నలభై ఒకటో శ్లోకం. వీటిని వీటిని వినది కన్నది ఇస్మంత లోకానికి తెలియజేయటమే భాగవత పరమార్థం. శ్రీమద్ భాగవతం అంటే మతాతీత సర్వజ్ఞాన స్వరూపం. అహింసాబద్ధంగా ధర్మ అధర్మాలను నియంచేది మరియు మానవులకు పరమాత్మ గల సంబంధ బాంధవ్యాలు తెలిపే పరిపూర్ణ గ్రంథం శ్రీమద్ భాగవతం. వేదాలు పదిహేడు, పురాణాలు, బ్రహ్మసూత్రాలు, భారతం రాసిన తర్వాత కూడా సంతృప్తి చెందిన వేదవ్యాసుడికి నారదుడిచే ఉపదేశించబడిన విజ్ఞానం శ్రీమద్ భాగవతం.
అన్ని పురాణాల్లోకి ఇది చివరి సంపూర్ణ గ్రంథం, పద్దెనిమిదవ పురాణం. ఇది జ్ఞాననిధి. వ్యాసుల వారి పుత్రుడైన సుఖయోగేంద్రులచే ఆస్వాదింపబడి ఆయనచే తెరపబడిన ఏకైక గ్రంథం శ్రీమద్ భాగవతం. ఇది వేదాంత సారం. పండిత పామరులకే కాక యోగులకు కూడా నిత్య పారాయణం చేసుకోవాల్సింది ఈ గ్రంథం. అందువల్లే శుకమహర్షి ఇది విరచితమైనది. సృష్టి, రచన, ప్రళయ పద్ధతులు, సృష్టిని రక్షించే ఎవరు, ఎవరు ఆద్యం ఈ సృష్టి కలదో ఆ సృష్టికర్త వర్ణన ఇందు కలదు. మనం చావు పుట్టుకలను ఎందుకు లోనయ్యామో తెలిపే ఏకైక గ్రంథం భాగవతం. మన నిత్య జీవితంలో ఏది చేయాలో ఏది చేయకూడదో తెలిపేది భాగవత ధర్మాలు. మానవులకు ఎందుకు జన్మ వచ్చిందో, వచ్చిన శరీరాన్ని వద్దన ముసలితనం మృత్యువులకు ఎందుకు లోనవుతుందో ఇందు వివరించబడిన సృష్టి రహస్యాలు, జీవుల లోకాంతర యాత్రా విధానం, భగవతత్వం తెలిపే శ్రీమద్ భాగవతం. దీనిలో కొన్ని తెలిసిన రహస్యాలు ఇక్కడ చర్చించడం జరిగింది. ఇతర గ్రహములు, నక్షత్ర మండలంలో గల జీవరాశుల వర్ణన కూడా ఇందు కలదు. యమపురి, పితృలోకాలుగా గల ముల్లోకాలు, వాటిని ముక్కోటి దేవతలు, రాక్షసులు, భాగవత ధర్మ విరుద్ధులు, సిద్ధాచారణ గంధర్వులు, అసురులు, ఎథటిస్ట్ అండ్ మెటీరియలిస్ట్ మరియు స్వర్గ కైలాస వైకుంఠ లోకముల వర్ణన ఇందులో. మానవులు ఆలోచించగలిగే ప్రశ్నలకు వాటి సమాధానం కూడా ఇందులో ఉంది. శ్రీమద్ భాగవతం మతాతీతం, మూఢనమ్మకాలు ఖండించే గ్రంథం. భగవంతుని భయం ద్వారా కృతజ్ఞతాపూర్వకంగా ఉపాసన కాక భక్తి, జ్ఞాన, వైరాగ్యాలు ఏమిటో తెలుసుకుని మనకి మనకు పట్టుకున్న అరిషట్ వర్గాలను కామ, క్రోధ, లోభ, మదమాశ్చర్యాలు తొలగించగలిగే ప్రయోగాత్మక గ్రంథం శ్రీమద్ భాగవతం. అహింసనే జీవుల పరమధర్మం అని బోధించేది భాగవత ధర్మాలు. సృష్టి జరిగినప్పటికీ నుండి కొన్ని కోట్ల సంవత్సరాలు ప్రకృతిలో నడిచారు. జీవన విధానాన్ని రూపొందించిన వారు మన మనుషులు. ప్రకృతి విషయానికి విషాన్ని అందిస్తూ ప్రకృతి విరుద్ధంగా గత రెండు వందల సంవత్సరాల్లో దాన్ని కలుషితం చేస్తూ ఇదే తెలివిగా అనుకుంటూ ముందుకు సాగుతున్న శాస్త్రజ్ఞులు వీరిని సమర్థిస్తూ ప్రజలను అశాంతిలోను చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఈ క్లిష్ట పరిస్థితులు దిక్కు భాగవత ధర్మాచరణ అయిన సనాతన ధర్మాచరణ అవసరం. శాంతియుత జీవనకై కావలసిన మతాతీత గ్రంథం శ్రీమద్ భాగవతం. భాగవతం జ్ఞానభక్తి ప్రధానమైన గ్రంథం. ఇందులేని విద్య ఎక్కడా కానరాదు. దీన్ని చదివినను చెప్పుకును శ్రీకృష్ణ భక్తి కలుగుతుంది. భగవతత్వం అర్థమవుతుంది. శ్రీకృష్ణ స్వామి యందు భక్తియుక్త సేవ చేసిన స్వామి తప్పక కరుణిస్తాడు. మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతం తరంతితే, కృష్ణస్వామి వచనం భగవద్గీత ఏడో జాల పద్నాలుగో శ్లోకం. అదే పోతన మాటలో కూడా పోతన భాగవతం ఒకటో స్కందం పదమూడో శ్లోకం. పలికెడిది భాగవతముట పలికించుడే భువండు రామభద్రుండట నే పలికిన భవహర మగుట భగునట పలికిద వీరం గాదు పలకగా నేల. అలా కాక తర్కం కొట్టే గ్రంథపఠనం మనస్సు వెళ్ళేంత వరకు ఆలోచించడం వలన లభ్యుడు కాడు. యతో వాచా నివర్తంతే అప్రాప్య మనస స తైత్రోపనిషత్ రెండు తొమ్మిది. గురుముఖత పరం పరలో దీన్ని సేవించాలని శ్రీ వ్యాసనారద వల్ల, శ్రీ సంకర్షణ సనత్ కుమారుల వల్ల, శ్రీ వ్యాస శుకసూతుల వల్ల, శ్రీ సూత శౌనక ఋషుల సంవాదం వల్ల తెలుస్తుంది. అలాగే భాగవత ధర్మాలు ప్రచారం చేయడానికి గర్భోదక సాయి విష్ణుదేవ బ్రహ్మదేవునికి, స్వయం శ్రీ భగవానైన శ్రీకృష్ణుడు శ్రీ ఉద్ధవునికి, శ్రీ మైత్రేయ మహర్షికి తెలపండి. బ్రహ్మదేవుడు తన మానవ మానసపుత్రుడు నారదునకు, మైత్రేయుడు విదురునకు ఉపదేశించారు. వేదముల కల్పవృక్షములు కాచిన పండు శ్రీమద్ భాగవతం. ఈ పండును శుకమహర్షి ద్వారా మనకు ఇవ్వబడుతుంది. కావున ఇది పరిపక్వం, రసభరితం, ప్రమాణమైనది. అన్ని అభీష్టములు చేకూర్చేది. నిగమకల్పతరోహో గళితం ఫలం సుఖముఖాత్ అమృతద్రవ సంయుతం పిబ భాగవతం రసమాలయం రసమాలయం ముహోరహో రసిక భూభావక. శ్రీమద్భాగవతం ఒకటి ఒకటి మూడు. దీన్ని బ్రహ్మ బ్రహ్మర పోతనామచుల పోతన భాగవతం. లలిత స్కందము కృష్ణమూలము సుకాలాభిరామంబు మంజులతా శోభితము సువర్ణ సుమనస్సు ధ్యేయము సుందరో జ్వలవత్తము మహాఫలము ఇమల వ్యాస వాలము అయిన తెలియను భగవతాఖ్య కల్పతరు విర్విను సద్వే ద్విజశ్రేయమై. స్వస్తి. జయ శ్రీరామ్.